ఉన్నటువంటి పెద్దలకి, కుర్మ కులస్తుల సోదరులకి, మన ఓబీసీ మోర్చా సోదరులకి, ప్రత్యేకంగా మనకు దొడ్డి కొమరయ్య జయంతి సందర్భంగా మనం అందరం ఈ రోజు ఇక్కడ కలుసుకోవడం జరిగింది. చాలా సంతోషకరం. చాలా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే మనం చిన్న ఒక ఉదాహరణ చెప్తా. నేను 2013లో సర్పంచ్గా గెలవడం జరిగింది. 13లో సర్పంచ్ గెలిచాక అందరికీ విలేజ్లలో గొర్రెలు ఇస్తుంటారు. అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గొర్రెలు ఇచ్చేది. గొర్రెలు ఇస్తా ఉంటే నేనేం చెప్పినా, మా విలేజ్ లా గొర్రెలు ఎంతమంది కావాలంటే అని చెప్పేసి తీసుకునేటోళ్ళకు అందరిని పిలిస్తే నాకు కావాలి నాకు కావాలంటే అని చెప్పేసి అన్నారు. నేను పిలిచి మీరు గొర్రెలు తీసుకోవద్దు అంటే అని చెప్పేసి నేను చెప్పిన. కొంతమంది వాళ్ళు గొర్రెలు తీసుకోవడం ఏమో పాచినాల కాలంలో ఇన్నోవాలలో తిరుగుతా ఉన్నారు. గొర్రెలు తీసుకున్న వాళ్ళేమో గొర్రెలు మేపుకుంటూనే పోతున్నారు. మనకు గొర్రెలు కావాలన్నా, సబ్సిడీలు కావాలన్నా, అధికారం కావాలన్నా? మనకు రంగారెడ్డి జిల్లాలో మన మహేశ్వరం కానీ హైదరాబాద్ చుట్టుముట్టు ఔటర్ రింగ్ రోడ్ చుట్టుముట్టు ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చినాం. మనకు గొర్రెలు మేపుకుంటూ పోతే ఎమ్మెల్యే ఎడికెళ్ళి అవుతాము, రాజాధికారం ఎడికెళ్ళి వస్తుంది, మన పవర్ ఎడికెళ్ళి వస్తుంది. దయచేసి అంటే కొంతమంది అనుకుంటారు మన గొర్రెలు మేపకపోతే ఎట్లా అంటే చెప్పేసి. మన తాతలు గొర్రెలు మేపిరు, మన ముత్తాతలు గొర్రెలు మేపిరు, మన అయ్యలు గొర్రెలు మేపిరు, మన బిడ్డ గొర్రెలు మేపితే ఈడ కూర్చునేటోళ్ళమా? ఈడ కూర్చునేటోళ్ళం కాదు కదా. కాబట్టి రేపు అసెంబ్లీలో కూర్చోవాలన్నా కానీ మనం గొర్రెలను మేపినాం అనుకో, కూర్చుంటామా? కూర్చోలేము. మనకు గొర్రెలు అవసరం లేదు, సబ్సిడీ అవసరం లేదు. మన దగ్గర డబ్బు లేకనా? ఒక్క ఎకరా భూమి అంతే కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఒక్క ఎకరా అమ్మితే కోట్ల రూపాయలు వస్తా ఉన్నాయి. అంత రింగ్ రోడ్ పక్క పోర్టలో ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. కాబట్టి మనకు గొర్రెలు అవసరం లేదు, మనకు సబ్సిడీలు అవసరం లేదు. మనకు దమ్ముంది, మనకు ధైర్యం ఉంది, మనకు ఎంతో మంది, చాలా మంది మరి ప్రతి ఊర్లలో ఒక్క బీరప్ప గుడి జాగా చూస్తేనే కోట్ల రూపాయలు వస్తాయి. బీరప్ప గుడి జాగా వాల్యూ చేస్తేనే కోట్ల రూపాయలు వస్తాయి. కాబట్టి మనము దొడ్డి కొమరయ్య జయంతి సందర్భంగా నేను తెలియజేసేది ఒకటే, మనము ప్రతి ఒక్కరము దొడ్డి కొమరయ్య ఆశయాలను సాధించాలంటే ఆయనని ఆదర్శంగా తీసుకోవాలి. మన పెద్దవాళ్ళ గురించి ఇదివరకు మన పెద్దలు వివరించి చెప్పడం జరిగింది. వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. మన దొడ్డి కొమరయ్య ఆయన ఆత్మ శాంతి ఉండాలంటే దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ట్యాంక్ బోర్డు మీద పెట్టాలంటే అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. మనము అన్ని రంగాలలో ఎదగాలి, అందరము ఎదగాలి, ప్రతి ఒక్కరం ఎదగాలంటే ఈ గొర్రెలు మేపితే మాత్రము మనం ఎప్పటికీ ఎదగలేము. గొర్రెలు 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 ఆ గొర్రెలు వదిలిపెట్టేశారు. గొర్రెలు మేపాలంటే నా కొడుకున్నాడు అనుకో, మా నాయన ఉండి నాకు గొర్రెలు ఇప్పించిన అనుకో, నేను గొర్రెలు మేపుకుంటుంటే నేను సర్పంచ్ అవుతున్నా. మహేశ్వర్ మండలానికి ఒక సబితా ఇంద్రారెడ్డి టిఆర్ఎస్ పార్టీలో ఉండి ఎంతో ఇబ్బంది పెట్టినా కానీ ఆమె మినిస్టర్ గా ఉన్నప్పుడే ఆమెను కింద పడేసి మండల ప్రెసిడెంట్, మండల ఎంపీ అయినటువంటి వ్యక్తిని నేను. కాబట్టి మా అయ్య గొర్రెలు నాకు ఇప్పించుంటే గొర్రెలు మేపుకుంటూనే ఉంటుండే కదా. కాబట్టి ఎవరు గొర్రెల కోసం తీయొద్దు, గొర్రెలు మేపొద్దు. ఏమి పని లేకపోతే రియల్ ఎస్టేట్ చేయండి. ఇంకేం పని లేకపోతే దేశం కోసం, ధర్మం కోసం భారతీయ జనతా పార్టీలో పనిచేయాలంటే అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా. భారత్ మాతాకి జై, జై కుర్మా, జై జై కుర్మా.
ధన్యవాదాలు.